కలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి
ఉన్నదయ్యా.
శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో.
ఆలోచనలు కనుక ఎవరు నచ్చిన రీతిలో వాళ్ళు ఉంటున్నారు కనుక వారిని బాగు చేయడానికి, వారిని ఒక మంచి మార్గంలో, మంచి త్రోవలో పెట్టడానికి ఉద్దేశంతో ఆయన ఈ మాట పలికారు. మనుషులుగా ఏ ఒక్కరు మనకి మార్గం అని ఎవరు చెప్పరు. మార్గము మనం ఎంచుకున్న మార్గాలు ఏవి కూడా అవి సరైన మార్గాలు కావు. ఎందుకంటే నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు నేను మందు తాగేవాడిని, తర్వాత ఫ్రెండ్స్తో తిరిగేవాడిని, నానా రకాలుగా ఉన్నప్పుడు నా మార్గాలు ఏవి కూడా నాకు సంతోషాన్ని నాకు ఇవ్వలేదు. కానీ కొందరు మందు తాగాలని కొందరు ఎంచుకుంటారు, కొందరు పేకాట ఆడితే బాగుంటుంది, అందులో సంతోషం ఉంటుందని కొందరు ఎంచుకుంటారు. తర్వాత అనేక రకాలుగా తిరుగుతారు, అందులో సంతోషం ఉంటుందని వాళ్ళు అనుకుంటారు. కానీ మనం ఎంచుకున్న ఏ మార్గం కూడా, ఏ త్రోవ కూడా అది సరైనది కాదు. ఎందుకంటే అది పాపానికి తీసుకువెళ్ళే మార్గం. అందుకోసమే యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, నేనే మార్గం అని చెప్పారు. మొదటి మాట నేనే మార్గం అని చెప్పారు. బైబిల్లో ఉన్న ఎవరు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకలు పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.